వ్యవసాయ రైతుల సంక్షేమం కొరకు, మార్కెట్ యార్డ్ అభివృద్ధి కొరకు శాయశక్తుల తర్వాత తర్వాత
మర్రి ఓదెలు యాదవ్ నేను తెలంగాణ ప్రభుత్వం చేత వ్యవసాయ మార్కెట్ కమిటీ మానకొండూర్ పాలకవర్గ చైర్మన్గా నియమించబడినాను.
తెలంగాణ వ్యవసాయ మార్కెట్ కమిటీ మానకొండూర్ పాలకవర్గ చైర్మన్గా నియమించబడినాను. వ్యవసాయ మార్కెట్ చట్టం అనుసరించి రైతుల సంక్షేమం కొరకు మార్కెట్ యార్డ్ అభివృద్ధి కొరకు
వ్యవసాయ మార్కెట్ చట్టం అనుసరించి రైతుల సంక్షేమం కొరకు, మార్కెట్ అభివృద్ధి కొరకు సాయశక్తుల కృషి చేయునని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను.
శాయశక్తుల కృషి చేయుదునని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను.
చైర్మన్ గా బాధ్యతలు స్వీకరిస్తున్న బోధన్న గారికి, వైస్ చైర్మన్ కి, డైరెక్టర్స్ ఇది ఒక్కటే నిదర్శనం. ఈ యొక్క మానవ
వ్యవసాయ మార్కెట్ కమిటీ మానకొండూర్ పాలకవర్గ చైర్మన్గా నియమించబడినాను.
వ్యవసాయ మార్కెట్ కమిటీ మానకొండూర్ పాలకవర్గ చైర్మన్గా నియమించబడినాను.
వ్యవసాయ మార్కెట్ చట్టం.
వ్యవసాయ మార్కెట్
మాట్లాడము మన నాయ టిఆర్ఎస్ నాయకులకు అలవాటు అయిపోయింది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే ఈరోజు వినోద్ కుమార్ గారు ప్రెస్ మీట్ పెట్టి మేము నీళ్లు నింపట్లేదు, కిందకు పంపిస్తా ఉన్నారని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరుగుతుంది. రైతుల పట్ల మాకు శ్రద్ధ ఉన్నది. ఈరోజు రైతులకు నీరు అందుతున్నది అని అంటే అది కేవలం ఎల్లంపల్లి శ్రీపాద సాగర్ ప్రాజెక్టు ద్వారా. మీరు కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు నిలవకపోవడం వలన ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. వర్షాలు కూడా రాక కాబట్టి కొంచెం ఇబ్బంది జరుగుతూ ఉన్నది. గత రెండు రోజులుగా అదే అంద అనంతగిరి ప్రాజెక్ట్ నుండి నీటిని కిందికి పంపడం జరుగుతోంది. ఆ ప్రాజెక్ట్ నిండడం కాదు, రంగనాయక సాగర్ నుంచి మల్లన్న సాగర్ వరకు నీటిని విడుదల చేయడం జరిగింది. మరి రోజు మానేరు డ్యాం లోపల ఫ్లో తక్కువ ఉండడం వల్ల కిందికి నీళ్లు కాదు నింపడం ప్రారంభించినారు. రైతులను పెడదోవ పట్టించడానికి.
అబద్ధాలు, అసత్య ప్రచారాలు చేయడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మొసలి కన్నీరు గారుస్తా ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు రైతులకు తరుగు పేరు మీద పది కిలోలు తరుగేసినటువంటి చరిత్ర మరి బీఆర్ఎస్ the, TRS the, TRS నాయకులు. పదవులు అమ్ముకున్న చరిత్ర టిఆర్ఎస్ the. మరి ఈరోజు ఒక సచ్చీలుడైన, ఒక నిఖార్సైన కాంగ్రెస్ కార్యకర్తలకు పదవులు ఇవ్వడం జరిగింది. కాబట్టి లేనిపోని అబద్ధాలేసి ప్రజలను మా వైపు తిప్పుకున్నాం, ప్రజలు మాతో ఉంటారు అని అనుకుంటే ఇంకా మీరు ఈ ఈ జన్మలో కూడా ఈ పార్టీ రాదు మీరు.